New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు జయప్రద మేడం గారు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇవాళ వీడియోలో వచ్చేసి మనం అంటే సెప్టెంబర్ 21న సూర్యగ్రహణం అని విన్నాను. అలానే ఆ రోజున అమావాస్య కూడా కదమ్మా. నిజంగానే సూర్యగ్రహణం మన భారతదేశం మీద ప్రభావం ఉంటుందా లేదా? ఉంటే కనుక కాలమానం ప్రకారం ఏ టైంలో ఉంటుంది? అలానే మరుసటి రోజు నుండి మనకి దేవీ నవరాత్రులు మొదలవుతున్నాయి. ఆ పూజా విధానం కూడా మన ప్రేక్షకుల కోసం తెలియజేయండి మా.
తప్పకుండా అమ్మా. ఇప్పుడు సూర్యగ్రహణం అంటే మనకి పూర్వం మన పెద్దవాళ్ళు పుస్తకాల్లో కానీ రాసింది ఏంటంటే, పురాణాల్లో మనకి రాసింది, గ్రంథాల్లో మనం చదువుకున్నది, ఇవన్నీ ఏంటి అంటే ఏదైనా కనిపిస్తేనే పాటించమని చెప్పారు. ఒకవేళ గ్రహణం అంటే దాన్ని పట్టాలి, పట్టు విడుపు స్నానం చేయాలి. దానికి కాస్త ఆ సమయంలో అది చాలా విశేషమైన సమయం కనుక దాంట్లో కాస్త ఏ విషయం అంటే ఇంట్లో ఏమి కలుపుకోకుండా ఒక వారం కూర్చొని ఓ జపంలా చేసుకుంటే మీ అనుష్ఠాన బలం పెరుగుతుంది.
ఓకే.
అనుష్ఠానం బలం, అనుష్ఠానం అనేది అంటే జపం, అనుష్ఠానం ఏ మంత్రం ఉపదేశం లేని వాళ్ళకి సో కాస్త స్నానం చేసి పక్కన వారకు కూర్చోండి, ఏదో ఒక నచ్చిన నామాన్ని చదువుకుంటూ కూర్చోండి. అయిపోగానే మళ్ళీ విడుపు స్నానం, పట్టు స్నానం, విడుపు స్నానం చేయమని చెప్పారు. ఇవన్నీ ఎప్పుడు కనిపిస్తేనే.
ఓకే.
కనిపించకపోతే మనం దాన్ని తీసుకోకలేదు, మనం దాన్ని మనం పెట్టుకొని మనం చేయని అవసరం లేదు, పాటించక్కలేదు.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే మనకి జాతా శౌచం, మృతా శౌచం అంటారు. ఇవన్నీ ఎలా వస్తాయి, ఎలా అంటే వింటే పాటించాలి, తెలిస్తే పాటించాలి, వినకపోయినా తెలియకపోయినా పాటించక్కలేదు.
ఓకే.
ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా తెలిసిన వాళ్ళు, మన పేరు, మన ఇంటి పేరు ఉన్న వాళ్ళు చనిపోయారు అనుకోండి, ఆ విషయం మనకు తెలిసినంతకాలం, తెలియకపోయినంతకాలం మనకు తెలియదు ఆ విషయం, మనం పాటించట్లేదు.
అంతే.
తెలిసినప్పుడు వెంటనే స్నానం చేయాలి, ఉన్న పలంగా బట్టలతో సహా స్నానం చేసేయాలి.
అవును. అవును. మైలు స్నానం అవి చేస్తారు.
స్నానం చేసేసి కూర్చొని ఎన్ని రోజులు మనకి ఉండాల్సి వస్తుందో, పట్టాల్సి వస్తుందో, కొన్ని కొన్ని ఆచారాల ప్రకారంగా కొంతమంది 11 రోజులు, కొంతమంది 17 రోజులు ఉంటుంది, అది వాళ్ళ ఆచారాలు అన్నమాట.
అవునవును.
సో దీన్ని పెద్దవాళ్ళు నిర్ణయించింది ఏంటంటే ఇన్ని రోజులు ఉండాలి, ఆ రోజులు ఉండాలి. అలాగే ఇవన్నీ తెలిస్తేనే పట్టాలి, తెలియకపోతే అవసరం లేదు.
ఓకే. ఓకే.
తెలిసినా తెలియకపోయినా ఎక్కడో జరుగుతుంది, ఖగోళంలో జరుగుతుంది కనుక మనం పాటించాలి అంటే అవసరమైతే లేదు. ఏదైనా అనుష్ఠానం, జపం అనుష్ఠానం బాగా ఉన్నవాళ్ళు, ఇప్పుడు నాలాగా, ఇప్పుడు నేను శ్రీ విద్య ఉపదేశం నాది, అమ్మవారు ఉపాసన చేస్తాను. ఆ టైంలో ఏంటంటే కాసేపు నేను కూడా స్నానం చేసి కాసేపు కూర్చొని జపం చేసుకుంటాను, అంతేగాని మిగతా అన్నీ పాటించట్లేదు.
అవును.
మొన్న మనం చంద్రగ్రహణాన్ని పాటించినట్టుగా అన్నీ పాటించాల్సిన అవసరం ఏమీ లేదు, అండ్ దానికి దానాలు పూజలు చేయాల్సిన అవసరము లేదు.
ఓకే. ఓకే. అసలు ఏ టైంలో ఉంది మేడం మనకి?
జస్ట్ కూర్చొని అంటే మనకు అసలు ఏం తెలియదమ్మా, అసలు మనకు జరగదు, మనకు కనబడదు, మనకు తెలియదు, పాటించిన అవసరమే లేదు.
తెలీదు. అసలు కనపడదు అసలు. ఓ, మనం ఎలాంటివి పాటించాల్సిన అవసరమే లేదు. ఓకే మేడం.
అసలు తెలియని దానికి పాటించాల్సిన అవసరమే లేదు. అసలు మనకి రెండే రెండు గ్రహణాలు ఉన్నాయని చెప్పారు.
అదే.
ఒకటి 2025, ఇంకోటి 2026 మార్చిలో వస్తుంది.
ఓహో!
అది కేతుగ్రహస్థ చంద్రగ్రహణం, ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం, అది కేతుగ్రహస్థ చంద్రగ్రహణం.
ఓకే మేడం. ఆహా! ఓకే. ఓకే.
రెండు చంద్రగ్రహణాలు మనకి ఈ సంవత్సరం మనకి ఉన్నది.
హ్మ్. ఓకే.
అవి తప్ప మిగతా ఏం లేవు. మనకి పంచాంగంలో పెద్దవాళ్ళు అందరూ రాసింది అదే. మనం దాన్ని తెలిసింది విషయాన్ని ఈ సమయం ఉంది, ఈ సమయంలో మనం పాటించండి అని చెప్పాలి తప్ప లేనప్పుడు మనం అందరినీ చెప్పి ఇది జపాలు పూజలు అనుష్ఠానాలు చేసుకొని చెప్పనక్కర్లేదు.
ఓకే. ఓకే.
ఏంటి ఇది అమావాస్య, పైగా ఆ రోజు అమావాస్య రోజు ఏంటంటే తర్వాత తెల్లవారితే మనకి నవరాత్రులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమావాస్య అంటే మహాలయ అమావాస్య అంటది.
ఆ!
పితృపక్షాల్లో వచ్చిన అమావాస్య మహాలయ అమావాస్య.
ఓకే.
ఈ అమావాస్య రోజు చేయాల్సిన దానాలు ధర్మాలు పుణ్యం అంతా ఎక్కువ ఉంటుంది.
ఆ!
సో చాలామంది చేయాల్సిన వాళ్ళు అన్నదానం కానీ, తర్వాత వస్త్రదానం కానీ, గోదానం కానీ, లేదా గోసేవ కానీ, ఇవి సేవలు చేస్తే జాతకంలో ఉండే ఎటువంటి గ్రహస్థితులు అంటే కొంతమందికి స్త్రీ శాపం ఉండొచ్చు, తర్వాత
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. పితృదోషాలు గాని. హ్మ్.
పితృదోషాలు ఉండొచ్చు, ఏదైనా జాతకంలో కాలసర్పదోషం ఉండొచ్చు, సర్పదోషం ఉండొచ్చు.
అదే.
ఈ దోషాలన్నీ నివారణ అనేది ఈ రోజు అవుతుంది అమావాస్య రోజున. ఆ రోజు ఏంటంటే దానం, ధర్మం, పూజ విధానం.
ఓకే. హ్మ్. ఓకే.
పూజ అంటే ఏం చేస్తాం అంటే పెద్దవాళ్ళకి ఒకసారి స్మరణ చేసుకుని అందరినీ వాళ్ళ పేరున ఏదో ఒకటి చేయడం చారిటీగా.
హ్మ్. హ్మ్.
అది మనకి ఎంత వీలైతే అంత.
అదే.
ఇప్పుడు నాకు ఇంత వీలవుతుంది, నేను 10 మందికి అన్నం పెట్టగలను అంటే శుభ్రంగా పెట్టండి.
ఓకే. హ్మ్.
నేను 10 మందికి వస్త్రాలు కొని ఇవ్వాలనుకుంటే శుభ్రంగా కొనివ్వండి.
అదే.
ఏమి చేయలేనంటే శుభ్రంగా వెళ్ళి గోశాలలో వెళ్ళి కాస్త గోవుకి సేవ చేయండి, గోవు శుభ్రంగా స్నానం చేయించండి, గోవు దగ్గర కాస్త గ్రాసం పెట్టండి, గో ప్రదక్షిణ చేయండి. ఇవి చేసుకోవచ్చు.
తప్పకుండా.
అంటే మన చేతుల్లో ఏదో ఒక పరిహారం చేసుకుంటూ వెళ్తే మన జాతకంలో ఉన్న దోషం నుంచి బయటపడతాం.
హ్మ్.
అది ఎవరికి వీలు పడితే వాళ్ళు చేసుకోవచ్చు. ఇది ఇంత ఇలాగే చేయండి ఇలా చేయండి అని ఏమి ఉండదు, నియమాలు చేసుకోవాలి.
అదే. హ్మ్.
తర్వాత తెల్లవారితే శరన్నవరాత్రులు అమ్మవారి యొక్క నవరాత్రులు కనుక చాలా శుభంగా వేడుగ్గా చేసుకోవాలి పూజ.
హ్మ్. అంటే మేడం, ఈ ఇల్లు క్లీనింగ్ అనేది ఎప్పుడు చేసుకోవాలంటారు? ఇప్పుడు గ్రహణం కానీ, లేకపోతే అమావాస్య ఉంది కదా! సో, ముందు రోజు చేసుకోవాలా? లేకపోతే మనకి నవరాత్రులు వచ్చేస్తున్నాయి. మరి ఏ రోజున చేసుకోవాలంటే కరెక్ట్ అంటారు?
మామూలుగా అయితే చతుర్దశి రోజు చేసుకుంటాం అమ్మా.
హ్మ్.
బుధవారం గురువారం శుభ్రంగా క్లీన్ చేసుకోవడం, ఇల్లు అంతా శుభ్రం చేసుకుని ఉంటుంది.
హ్మ్.
శనివారం కూడా చేసుకోవచ్చు.
ఓకే.
సో మనం పాడ్యమి తెల్లవారితే పూజ, మొదటి రోజు నవరాత్రి పూజ.
హ్మ్.
చాలామంది ఏంటంటే నవరాత్రుల పూజా విధానం ఏంటంటే కొంతమంది మొదటి రోజు నుంచి చేసే ఆచారం ఉంటుంది, కొంతమంది చివరి 3 రోజులు చేస్తారు, కొంతమంది 5 రోజులు చేస్తారు పూజ.
అవును. అంతే. హ్మ్. హ్మ్.
ఈ పూజలు ఎవరైతే ఎలా అనుకుంటారో దాని ప్రకారం శుభ్రం చేసుకోవడం.
ఓకే.
దేవుడు మాత్రం ముందు రోజు చక్కగా అమావాస్య అయిపోగానే నెక్స్ట్ పాడ్యం రోజు శుభ్రం చేసుకోవాలి.
ఆ రోజున చేసుకోవచ్చంటారు ఉదయాన్నే.
అంటే ప్రతి మాసానికి ఒక శౌచంలో పడుతుంది అనమాట.
హ్మ్. అదే.
దేవుడిని శుభ్రం చేసుకోవాలి.
ఓకే. అవును.
దాన్ని ఖచ్చితంగా పాడ్యం రోజు శుభ్రం చేస్తాం.
ఆహా! ఓకే.
అది ఆ రోజు శుక్రవారం అయింది అనుకోండి, శుక్రవారం అయినా సరే ఆ రోజు తుడుచుకుంటాం.
హ్మ్. ఆ! ఓకే. హుహు.
తుడుచుకొని శుభ్రంగా బొట్లో పెట్టి అలంకరణ చేసి అభిషేకాలు చేసి, విగ్రహాలు ఉంటాయి, చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి అందరి దగ్గర, అన్నపూర్ణ విగ్రహం అని, తర్వాత లక్ష్మీనారాయణ విగ్రహాలు, మళ్ళీ ఎక్కడికో కాశీ వెళ్తే కాశీని తెచ్చుకునే కొన్ని కొన్ని విగ్రహాలు ఉంటాయి.
అవునవును. హ్మ్. హ్మ్. అవును.
అవన్నీ కూడా శుభ్రంగా ఆ రోజు పాడ్యం రోజు శుభ్రంగా వాటిని శుభ్రంగా కడగడము, వాటికి అభిషేకం చేయడం.
ఓకే. హ్మ్. ఓకే.
అభిషేకం అంటే అభిషేకం అంటే మనం చూస్తే గంధం నీళ్ళుతో అభిషేకం చేయాలి. ఎందుకంటే విగ్రహాలు రాగి విగ్రహాలు ఉంటాయి, వాటితో పాలతో అభిషేకం చేయకూడదు.
అవును.
ఇత్తడివి ఉంటాయి, దానికి చేసుకోవచ్చు. కానీ ఇత్తడి రాగి మిక్స్ అయి ఉంటాయి అనుకోండి, వాటితో చేయకూడదు.
ఓకే.
కనుక గంధం నీళ్ళు లేదా కొబ్బరి నీళ్ళు అలా వాటితో అభిషేకం చేసేసి వాటన్ని బొట్లు పెట్టి అలంకరణ చేసుకుని ఆ రోజు పెడతాం.
ఓకే.
ఆ రోజు నవరాత్రులు ప్రారంభమైనా ఆ రోజు మొదటి రోజు పొద్దున్నే చక్కగా చేస్తాం పూజ చేసుకుని విధి విధానం మన ఇష్టం.
ఓకే.
అంటే అమ్మవారికి ఎంత చేద్దాం అనుకుంటే మన భక్తి ఎంత ఉంటే అంత.
అదే. ఈసారి 9 రోజులు కాదు 11 రోజులు అని విన్నాను మేడం నవరాత్రులు, నిజమేనా?
తిథులు కొంచెం అటు ఇటు వస్తుంది, తగులు మిగులు వస్తున్నాయి, అందువల్ల చేస్తున్నారు 11 రోజులు.
ఆ! హ్మ్. ఓకే. ఆ!
చాలామంది ఏంటంటే 15 రోజులు చేస్తారు.
ఓహ్!
పాడ్యం నుంచి పౌర్ణమి వరకు అమ్మవారికి పూజ చేస్తారు.
ఆహా! ఓకే.
సో ఇది చాలా విశేషంగా ఫలితాలు ఉంటాయన్నమాట వీటికి.
ఓకే.
సో పౌర్ణమి రోజు అమ్మవారికి చండీ హోమం చేసి అక్కడి నుంచి మిగతా కార్యక్రమాలకు వెళ్తారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏంటంటే దశమి రోజే, విజయదశమి నవమి రోజే చండీ హోమం చేసేస్తారు.
హ్మ్.
చండీ హోమం నవమి రోజు చేసినా మళ్ళీ పౌర్ణమి రోజు కొంచెం చేస్తారు చాలామంది.
ఓకే.
సో ఇవన్నీ కొంచెం విశేషం.
హ్మ్.
అంటే అమ్మవారి దగ్గర మనం ఎంత చేస్తే అంతమ్మా, ఇంత చేయగలను అన్నది ఏం లేదు.
హ్మ్. హ్మ్. అదే.
మన ఇష్టం, మన భక్తి. అది మన భక్తి, శ్రద్ధ, ఆసక్తి.
అదే. ఓకే.
ఆసక్తి అంటే ఏంటంటే డబ్బుతో సంబంధించింది కదా. ఇవాళ రోజున ఏదైనా చేయాలి అంటే ఇంత డబ్బు ఖర్చు అవుతుంది.
అవును. అవును.
ఆ డబ్బు మన దగ్గర ఏర్పాటు చేసి మన శుభ్రంగా సుభిక్షంగా మన దగ్గర ఉందంటే శుభ్రంగా లోటు లేకుండా లోభత్వం చూపించకుండా అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. హ్మ్.
లేదు నా దగ్గర అంత లేదు అంత స్థితి మనం పూజ చేస్తే వచ్చే సంవత్సరానికి స్థితి ఇస్తుంది ఆవిడ.
అంతే. అదే. మన శక్తి కొలది పూజ చేసుకోవాలి.
చేసుకోవచ్చు చక్కగా. కావాల్సింది కుంకుమ.
తప్పకుండా మేడం. హ్మ్. అదే.
కుంకుమ ఎక్కువగా తీసుకోండి. కుంకుమ ప్రతిరోజు కుంకుమార్చన చేయండి.
కుంకుమార్చన.
ఎందుకంటే ఈ చంద్రగ్రహణం ఎఫెక్టు రాహుగ్రస్త చంద్రగ్రహణం, రాహుతో కలిగిన చంద్రగ్రహణం కనుక కాస్త ఆరోగ్య సమస్యలు కాస్త ఎక్కువగా ఉంటాయి అందరికీ.
Okay madam. హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్.
ఈ ఆరోగ్యం నుంచి బయటపడాలన్నా ఆర్థికం నుంచి బయటపడాలన్నా అమ్మవారిని వేడుకోవాలి మనం.
హ్మ్.
సో అందుకే అమ్మవారికి చక్కగా మనస్ఫూర్తిగా అష్టోత్తరం వస్తే అష్టోత్తరంతో చేయండి, లలిత సహస్రనామం వస్తే లలిత సహస్రనామంతో చేయండి.
హ్మ్.
ఇవేమీ రావంటే శ్రీమాత్రే నమః అని 1000 సార్లు నామం చేస్తూ కుంకుమార్చన చేయండి.
కుంకుమార్చన.
చాలా చాలా విశేష ఫలితం వస్తుంది. ఇవాళ శ్రీమాత నాకు ఇంకా మిగతా పలకట్లేదమ్మా అక్షరాలు అంటే వచ్చే ఏడాదికి ఆవిడ పలికించేస్తుంది, వచ్చే ఏడాది మీరు బాగా చేయగలుగుతారు.
తప్పకుండా. హ్మ్. హ్మ్. అది.
అలా చేసుకోవచ్చు.
హ్మ్. తప్పకుండా మేడం. చాలా చక్కగా తెలియజేశారు. సో విన్నారు కదా దేవి నవరాత్రులు ఏ విధంగా జరుపుకోవాలో అమ్మ మనకి ఎంతో చక్కగా తెలియజేశారు. సో మీరు కూడా ఈ విధంగా నవరాత్రుల్ని జరుపుకుని మీకు అంతా శుభమే కలగాలని మేము కోరుకుంటున్నాము. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు కనుక ఏమైనా సందేహాలు ఉన్నా, అమ్మతో మాట్లాడాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ధన్యవాదాలు. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.